హాయ్ అండి. నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య నేను వీడియోలు చాలా రోజులైంది చేసి పెట్టి. SitaMurthy ఛానల్ని చూస్తూ ఉండండి, మర్చిపోవద్దు. మంచి మంచి వెరైటీస్ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంక ఈ పైన సర్ప్రైజ్, ఎవరికి చెప్పను, త్వరలో పెడతాను. ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళామో తెలుసా? శివాజీ పార్క్ అండి. వైజాగ్లో శివాజీ పార్క్ ఉంది. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అక్కడ వాటర్ ఫాల్స్ మొత్తం అంతా సీనరీస్ సూపర్గా ఉన్నాయండి. చాలా చాలా వెరైటీగా ఉంటాయి. చాలా చూడదగ్గ ప్రదేశం శివాజీ పార్క్కి. సమ్మర్లో హాయిగా వెళ్ళి కూర్చుంటే చల్లగా ఉంటుంది, ఎంజాయ్ చేసుకోవచ్చు. మంచి మంచి ప్లేసులు దొరుకుతాయి మనకి. అంతా చాలా బాగుంటుందండి. శివాజీ పార్క్ అండి. చూసారా ఎలా ఉందో? బాగా ఎంజాయ్ చేసామండి నిన్న. బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చాము హ్యాపీగా. అది సంగతి. SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మర్చిపోవద్దు. ఓకేనా? హాయ్ అండి. ఎవరు నన్ను మర్చిపోవద్దు, నాది సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. అక్కడ రెయిన్బో కూడా వచ్చింది చూసారా వాటర్ ఫాల్స్ దగ్గర. కొంచెం ఒంట్లో బాగాలేదు ఈ మధ్యన, దానివల్ల ఎక్కువ ఎక్కువ వీడియోలు చేయట్లేదు. అంటే ఎక్కువ టూర్లకి వెళ్తున్నాను, దానివల్ల బాగా స్ట్రైన్ అయిపోతున్నాం. బాగా నేను సెన్సిటివ్, దానివల్ల ఏమవుతుందంటే అలసట అయిపోతుంది. అది సంగతి అండి.